శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో సోమవారం పదహైదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున పెద్ద ఎత్తున భక్తులు మల్లయ్యకొండ ఎక్కి శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చన నిర్వహించారు. పూజారి ఈశ్వరప్ప స్వామి, సాయ పూజారి మల్లికార్జున స్వామి భక్తులకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈవో మునిరాజా, రికార్డ్ అసిస్టెంట్ కొండకిట్ట సిబ్బంది భక్తులకు కావలసిన అన్ని వసతులు కల్పించారు. మల్లయ్య కొండపై ప్రత్యేక పూజలు అందుకుంటున్న గౌరమ్మ తల్లి. భక్తులు పెద్ద ఎత్తున గౌరమ్మ తల్లిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కోరిన కోర్కెలు తీర్చాలంటూ మరియు మరికొంతమంది సంతానం కోసం చెట్లకు ముడుపులు కట్టారు. గౌరమ్మ గుడి పైభాగంలో గౌరమ్మ కుప్ప ప్రాంతము. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అటవీ శాఖ అధికారుల సారథ్యంలో వ్యూ పాయింట్ నిర్మించారు. పర్యాటకుల కోసం రెండు విశ్రాంతి మందిరాలు. శివార్త విలేకరి ఆర్ శివరామప్ప నాయుడు, పెద్దమండ్యం మండలం బత్తినగారిపల్లి శ్రీ వీరభద్రస్వామి పిల్లన గ్రోవి కళాబృందం లీడర్. పిల్లల గ్రోవి కళాబృందం ప్రదర్శనల కోసం సంప్రదించండి. Phone number.